మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ పెయిన్ అంటే పెయిన్ మనం నా దృష్టిలో పెయిన్ అర్థం ఏంటంటే మనం ఏదో అనుకుంటది అని ఊహించుకొని అది అవ్వలేదని బాధపడతాం మనం ఊహించుకోవడమే అదొక ఊహ మళ్ళీ దానికోసం బాధపడ్డాం ఐ థింక్ దిస్ దిస్ ద పెయిన్ లో బెస్ట్ మూమెంట్ ఏంటి బెస్ట్ మూమెంట్ ఎవ్రీ డే ఇస్ బెస్ట్ నా లైఫ్ లో బెస్ట్ మూమెంట్ ఏ ఫామ్ చెప్పాలి చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి చూస్ చేసుకుంటున్నా రెండు మూడు చెప్పేసేయండి చాలా ఉంటాయి స్పిరిచువల్లీ అంటే ట్వంటీ ట్వంటీ త్రీ లో హ్యాడ్ ఎ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇన్ వారణాసి అండి గంగార్తికి వెళ్ళినప్పుడు ఒక ఒక రకమైన ఎక్స్పీరియన్స్ అయింది నాకు ఓకే ఆ ఓవరాల్ ఆ ఈవినింగ్ అదంతా ఇట్ ఫెల్ట్ లైక్ శివుడు ప్రత్యేకం ప్రత్యేక నా నా ముందు ప్రత్యేకమైనట్టు వెరీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఓవర్వెల్మింగ్ ఐ స్టార్ట్ ఎట్ క్రైమ్ సో దాట్ ఈస్ దెస్ట్ ఎక్స్పీరియన్సెస్ మై నెక్క వాళ్ళు బా పుట్టినప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది జనాలందరూ అప్రిషియేట్ చేస్తారు ఇట్స్ మా దూత దూతా రోజు నైటే ఫినిష్ చేసుకుని నెక్స్ట్ డే మధ్యాహ్నం సినిమా నచ్చిన సీన్ ఏమని ఉందా ఐ లైక్ ద కెమిస్ట్రీ ద ఫాదర్స్ అన్ కెమిస్ట్రీ బా యాక్టింగ్ చేస్తారు కదా బచపన్ మే క్యా కర్తితే అని చెప్పి ఐ లైక్ దాట్ ఇట్స్ ఇన్ సెన్ ఓకే ఇన్సైన్ సీన్ ఆ ఫాతర్స్ ఎమోషన్ వాళ్ళ పెయిన్ అది నా చాలా నచ్చండి ఓకే ఫ్రెండ్షిప్ మీద ఒపీనియన్ ఏంటి కొడదరేమో నేను ఏం చెప్పినా నా ఫ్రెండ్స్ అందరు ఐనా బడ్ ఫ్రెండ్ అండి ఐమ్ దే నా ప్రెసెన్స్ ఐ అం దే నేను ఇక్కడ ఉన్నవంటివి ఉన్నాను ఇక్కడ లేను అంటే ఇక్కడ లేను ఫోన్ లో అవైలబుల్ గా ఉండడం ఐ అం నా దట్ పర్సన్ నేను అసలు లో అవైలబుల్ గా ఉండను ఐ కెన్ సే ఐ అం అవైలబుల్ ఓకే సో ఫ్రెండ్షిప్ ఇస్ నో మ్యాటర్ వాట్ ఈ రోజున్నా రేపు నేను రోజు ఉంటేనే మాట్లాడతాను రోజు నువ్వు నా ముందు కనిపిస్తేనే మాట్లాడతాను కాదు ఎన్ని ఇయర్స్ అయినా సరే ఫ్రెండ్షిప్ అనేది అలాగే ఉంటుంది ఆ మనిషి మీద ప్రేమ అలాగే ఉండిపోతుంది దాట్ ఈస్ ఫ్రెండ్షిప్ ఓకే లవ్ లవ్ అనేది కలిగేది ఐ థింక్ పీపుల్ హ్యావ్ టు పీపుల్ ఓపెన్ గా చెప్పాలి ఫస్ట్ మనకి మా ఒక మనిషిని చూడగానే కలిగేది లవ్ కాదు అది ఆకర్షణ ఆకర్షణ నుంచి మారేది ప్రేమ కానీ చూస్తూ చూస్తూనే ఐ లవ్ యూ చూస్తూ చూస్తూనే లవ్ ఐట్ ఫస్ట్ సైడ్ ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంటది ఐ థింక్ అండర్స్టాండింగ్ రావాలంటే చూస్తే రాదు తెలుసుకుంటే వస్తుంది ఈ రోజు వరకు సింగిల్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ బీన్ సింగల్ సింగిల్ లైఫ్ బెస్ట్ అంటారా లవ్ లైఫ్ బెస్ట్ అంటారా నన్ను చూసిన వాళ్ళందరూ సింగిల్ లైఫ్ బెస్ట్ అంటున్నారు సో ఇదే బెస్ట్ అనుకుంటా కానీ ఫెయిల్యూర్స్ కూడా సింగిల్ లైఫ్ బెస్ట్ అంటారు కదా ఓకే మ్యామ్ మీ ఫ్రెండ్షిప్ లో అంటే మీ దగ్గర చాలా ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటది సింగిల్ ట్రావెల్ గారు కాబట్టి సో మీ లైఫ్ లో ఫ్రెండ్స్ స్ట్రగుల్ అవ్వడం లవ్ లో లవ్ లో స్ట్రగుల్ అయితే ఏం చెప్పాలో నాకు తెలీదు ఎందుకంటే లవ్ లవ్ లో స్ట్రగుల్ అవ్వడం అంటే మనం ఏదో ఊహించుకునేది దాని గురించి స్ట్రగుల్ అవ్వడం పెళ్లి పెళ్ళి మ్యారేజెస్ ఆర్ బ్రేకింగ్ దాట్ ఈస్ అ పెయిన్ఫుల్ థింగ్ అండి ఈ మధ్యలో చాలా మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయి ఎందుకంటే తెలుసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు తెలుసుకొని పెళ్లి చేసుకుంటే మంచిది క్రష్ మ్యామ్ మూవీస్ లో ఆయన ఎందుకంటే ఆయన నేను క్రష్ అయింది ఆ సినిమా నుంచి మీ బంగారం బ్యాంక్ లో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్నా విడిపించి పనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ